Hello friends, welcome back to our channel. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్రవాద ఘటనలు దేశం మొత్తాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఉగ్రవాదులను ఏరివేసేందుకు పోలీసులు, భద్రతా బలగాలు నిత్యం రకరకాల ఆపరేషన్లు చేస్తూ ఉండగా నక్కి ఉన్న ఉగ్రవాదులు సైన్యంలోకి కాల్పులు, బాంబులతో తెగబడుతూనే ఉన్నాయి. ఇక గత వారంలో జరిగిన ఉగ్రదాడులు మరింత కలవరపాటుకు గురిచేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలో రోడ్డు మార్గాన వెళుతున్న సైనిక వాహనాలపైకి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎన్ వరకు చూడండి. ఈ క్రమంలోనే ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో సైనికులు చనిపోయారు. అయితే ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపేందుకు నిర్ణయించుకున్న సైన్యం వారిపై బుల్లెట్ల వర్షం కురిపించింది. ఉగ్రవాదులను నిలువరించడమే కాకుండా పారిపోయేలా చేసేందుకు వేలాది తూటాలను వారిపై ప్రయోగించారు. సైన్యం ప్రయాణిస్తున్న వాహనంపై ఉగ్రమూక దాడి ప్రారంభించగానే అలర్ట్ అయి వెంటనే స్పందించిన భారత సైన్యం ప్రతిదాడులతో తీవ్రంగా వారిపై విరుచుకుపడినట్లు ఉన్నతాధికారులు గుర్తించారు. ఉగ్రదాడిలో గాయాల పాలైన సైనికులను రక్షించుకోవడంతో పాటు మరింత మంది జవాన్ల ప్రాణాలు పోకుండా ఉండేందుకు ఉగ్రవాదులపై కాల్పుల వర్షానికి దిగింది. ఈ క్రమంలో భారత సైన్యంలోకి ఇరవై రెండు గడ్వాల్ రెజిమెంట్ దాదాపు ఐదు వేల నూట ఎనభై తొమ్మిది రౌండ్ల కాల్పులు ఉగ్రమూకపై జరిపినట్లు వెల్లడైంది. దాంతో భయపడిపోయిన ఉగ్రవాదులు సమీపంలో ఉన్న అడవుల్లోకి పరారైనట్టు తెలిసింది. కథువాకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బద్నోతా గ్రామానికి సమీపంలోని మాచెడి కిండ్లీ మల్హార్ రోడ్డులో రెండు సైనిక వాహనాలపై సోమవారం ఉగ్రవాదులు మెరుపు దాడికి దిగారు. దీంతో స్పందించిన సైనికులు ఎదురుకాల్పులు చేశారు. అప్పటికే ఐదుగురు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరింత మంది సైనికులు ఈ ప్రాంతానికి చేరుకునే లోపే నాన్ స్టాప్గా ఉగ్రవాదులపైకి బుల్లెట్లు కాల్చారు. ఈ క్రమంలోనే ఓ సైనికుడు చేతికి తీవ్ర గాయమైనప్పటికీ మరో చేతితో కాల్పులు జరిపాడు. ఇక ఈ ఘటనపై ఆరా తీసిన ఉన్నతాధికారులు ఘటనా స్థలంలో రక్తంతో తడిచిన సైనికుల హెల్మెట్లు, పగిలిపోయిన వాహనాల టైర్లు, జవాన్ల రక్షణ కవచాలను పరిశీలించారు. వాటిని పరిశీలించిన తర్వాత ఉగ్రవాదులు సైనికులకు మధ్య ఏ స్థాయిలో కాల్పులు జరిగాయో అర్థమైందని ఓ ఉన్నతాధికారి వెల్లడించారు. ఉగ్రవాదులకు సైనికులకు మధ్య రెండు గంటలకు పైగా కాల్పులు జరిగాయని తెలిపారు. ముగ్గురు ఉగ్రవాదులు వేర్వేరు ప్రాంతాల్లో దాక్కుని దాడులకు తెగబడినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. మరోవైపు కథువాలో సైనిక వాహనంపై ఉగ్ర ఘటనను కేంద్రం సీరియస్గా తీసుకుంది. సైనికుల త్యాగాలు వృధా కావని, ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదని రక్షణ శాఖ తెలిపింది. వారిపై ప్రతీకారం తీర్చుకుంటామని స్పష్టం చేసింది. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.